గుప్తులకు సంబంధించి పార్ట్ వన్ టూ త్రీ అన్నీ కూడా ప్లేలిస్ట్లో అందుబాటులో ఉన్నాయి. స్కిప్ కాకుండా చూడండి ఈ వీడియో కూడా, మీకు మంచి అవగాహన వస్తుంది. థర్టీ త్రీ క్వశ్చన్, గుప్తుల కాలం నాటి ప్రముఖ ఖగోళ శాస్త్రవేత్త ఎవరు? ఆప్షన్ సి, ఓకేనా. ఆర్యభట్ట మరియు బ్రహ్మగుప్త ఇద్దరు కూడా ఖగోళ శాస్త్రవేత్తలు. ఆర్యభట్ట కేరళకు చెందినవారు. అదేవిధంగా బ్రహ్మగుప్తుడైతే రాజస్థాన్లో ఉన్నటువంటి బిన్మల్ ప్రాంతానికి చెందినవారు. ఆర్యభట్ట ప్రసిద్ధ ఖగోళ మరియు గణిత శాస్త్రజ్ఞుడు. ఓకేనా, జన్మస్థానం కేరళ. గుప్తుల కాలం నాటి ప్రసిద్ధ ఖగోళ మరియు గణిత శాస్త్రజ్ఞుడు ఎవరంటే ఆర్యభట్టు. తొలిసారిగా భూమి వ్యాసార్థాన్ని గణించి సూర్య చంద్ర గ్రహణాలను వివరించిన శాస్త్రవేత్త ఎవరంటే ఆర్యభట్టు. పై విలువను three point one four one సిక్స్గా కనుక్కున్నాడు. సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు పాయింట్ మూడు ఐదు ఎనిమిది రోజులను ప్రకటించింది కూడా ఆర్యభట్టనే. ఇతని రచనలు ఏంటంటే ఖగోళ శాస్త్రానికి సంబంధించి అయితే రచన సూర్య సిద్ధాంతము. ఓకేనా, సూర్య చంద్ర గ్రహణాలను తెలుపుతుంది. నెక్స్ట్ గణిత శాస్త్రానికి సంబంధించింది అయితే ఆర్యభట్టీయము. లీలావతి అనేటువంటిది గణిత శాస్త్ర మరో గ్రంథం. ఓకేనా, ఇది ఆర్యభట్టు గురించి. నెక్స్ట్ బ్రహ్మగుప్తుడు గురించి రాజస్థాన్ బిన్మల్ ప్రాంతానికి చెందిన శాస్త్రజ్ఞుడు, న్యూమరికల్ అనాలిసిస్కు ఆద్యుడు, అంటే సంఖ్యాశాస్త్రం అంటారుగా అది. ఇతని రచనలేంది బ్రహ్మస్ఫుట సిద్ధాంతము, ఖండకాధిక్యత, బిరుదు గణక చక్ర చూడామణి. బ్రహ్మగుప్తునే న్యూటన్ ఆఫ్ ఇండియా అని కూడా అంటారు. బ్రహ్మగుప్తుడు తెలియజేసింది ఏంటంటే ప్రపంచంలోనే మొదటిసారిగా గురుత్వాకర్షణ సిద్ధాంతంను చెప్పాడు. న్యూటన్ కంటే ముందే చెప్పడం జరిగింది. ఓకేనా, జీరో గురించి తెలియజేశాడు. ఖగోళ శాస్త్రంలో అల్జీబ్రాను ఉపయోగించిన మొదటి వ్యక్తి ఎవరంటే బ్రహ్మగుప్తుడు. ఓకేనా, ఇంత ఇంపార్టెంట్ ఉంది ఈ శాస్త్రవేత్తల గురించి. ఈ క్వశ్చన్ మిస్ అయింది. థర్టీ టూ క్వశ్చన్, కింది వాటిలో సరైంది ఏది? ఓకేనా, స్టేట్మెంట్ ఏ గుప్తుల రాజభాష సంస్కృతము, గుప్తుల రాజముద్రిక గరుడ, గుప్తుల అధికారిక న్యాయ పుస్తకం యజ్ఞవల్క స్మృతి. సో ఆప్షన్ డి అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఏ బి సి అనేటువంటి స్టేట్మెంట్లో అన్నీ కూడా సరైనవే. థర్టీ ఫోర్ క్వశ్చన్, రెండో చంద్రగుప్తుడి కాలంలో గుప్త సామ్రాజ్యాన్ని సందర్శించిన విదేశీ యాత్రికుడు ఎవరు? రెండో చంద్రగుప్తుడి కాలంలో ఫాహియాన్ సందర్శించండి. ఓకేనా, చైనాకు చెందినటువంటి ఫాహియాన్ సందర్శించడం జరిగింది. ఫాహియాను అనగా అర్థమైంది బౌద్ధ ధర్మం. ఇతను రాసిన గ్రంథము ఫో కియోకి. ఓకేనా, బౌద్ధ రాజ్యాల చరిత్ర అని అంటాము. ఫాహియాన్ చరిత్ర యాత్ర లేదా రికార్డ్ ఆఫ్ బుద్ధిస్ట్ కింగ్డమ్ అని అంటాము. ఓకేనా, క్రీస్తు శకము మూడు వందల తొంభై తొమ్మిది నుండి నాలుగు వందలలో చైనా నుంచి బయలుదేరి పామీర్ పర్వతాల గుండా స్వాత్ లోయ దాటి తక్షశిలకు, తర్వాత పెషావర్ వచ్చాడు. రెండవ చంద్రగుప్తుడి కాలంలో ఫాహియాన్ భారతదేశాన్ని సందర్శించాడు. భారతదేశాన్ని సందర్శించిన మొదటి చైనీయుడు ఎవరైతారంటే ఫాహియాన్ అవుతాడు. ఓకేనా, భారతదేశంలో గల అస్పృశ్యత గురించి తెలిపిన మొదటి విదేశీ యాత్రికుడు. నెక్స్ట్ ఆప్షన్స్లో ఉన్న హుయాన్సాంగ్ గురించి తీసుకుంటే అయితే క్రీస్తు శకము ఇది ఏడవ ఏడవ శతాబ్దం. ఓకేనా, హర్షుని కాలంలో వస్తాడు. ఏడవ శతాబ్దానికి చెందిన చైనా దేశ బౌద్ధ మతస్థుడు. ఇతను భారత్ను సందర్శించిన కాలము క్రీస్తు శకం ఆరు వందల ఇరవై తొమ్మిది నుండి ఆరు వందల నలభై నాలుగు. ఒకసారి భారతదేశాన్ని సందర్శించిన చైనా బౌద్ధ సన్యాసుల వరుస క్రమం చూస్తే మొదటివాడు పాయాను, రెండవ వాడు ఉయాన్ సింగ్, అదేవిధంగా మూడవ వాడు వాంగ్ ఉయాన్సే, నాలుగవ వాడు ఇస్సింగ్. ఓకేనా, ఉయాన్సాంగ్ బిరుదులేంది యాత్రికులలో రారాజు, తాత్విక చక్రవర్తి రెండవ శాక్య ముని. ఉయాన్సాంగ్ రచన ఏమవుతుంది? సియుకి. దీని మరో పేరు బుద్ధిస్ట్ రికార్డ్స్, భాష చైనీస్. ఓకేనా, సియుకి అనగా పశ్చిమ దేశాలకు యాత్రలు అని అర్థము. సియుకిని ఆంగ్లంలో అనువదించింది ఎవరంటే వాల్టర్స్. ఓకేనా, యుయాన్సాంగ్ బాదామి చాళుక్య రాజు అయిన రెండవ పులకేశి ఆస్థానమును, మొదటి నరసింహవర్మ ఆస్థానమును సందర్శించాడు. క్రీస్తు శకం ఆరు వందల ఇరవై తొమ్మిదిలో భారతదేశాన్ని సందర్శించారు. ఇక స్ట్రాబో అయితే గ్రీకు ఫిలాసఫరు, మార్కోపోలో అయితే the travels గ్రంథాన్ని రచించాడు. కాక కాకతీయ కాలంలో వచ్చినటువంటి వెనిస్ యాత్రికుడు. థర్టీ ఫిఫ్త్ క్వశ్చన్, కింది వాటిలో సముద్రగుప్తుడి బిరుదు ఏది? ఆప్షన్ డి. ఓకేనా, కవిరాజు, పరక్రమాంక, ఇండియన్ నెపోలియన్ ఇవన్నీ కూడా సముద్రగుప్తుడి బిరుదులు. థర్టీ సిక్స్త్ క్వశ్చన్, సముద్రగుప్తుడి విజయాలు తెలిపే అలహాబాద్ స్తంభ శాసనం రచయిత ఎవరు? ఆప్షన్ బి. ఓకేనా, హరిసేన. సో హరిసేనుడు ఎవరు? సముద్రగుప్తుడి యొక్క సేనాని. ఓకేనా, అలహాబాద్ స్తంభ స్థాన స్తంభ శాసనం ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటిది. వేసింది ఎవరు? హరిసేనుడు. భాష సంస్కృత దేవనాగరి లిపి. లిఖించింది అని ఒకవేళ తిలబట్టు అని ఇస్తే తిలబట్టు అని గుర్తించాలి మనం. ఈ శాసనం సముద్రగుప్తుని దండయాత్రలను తెలుపుతుంది. ఈ శాసనం అశోకుని యొక్క స్తంభ శాసనంపై వేయించారు. ఒకే రాతి స్తంభం పైన అశోకుని, సముద్రగుప్తుని శాసనాలు దీంట్లో ఉన్నాయి. మొదట ఈ శాసనం కౌశాంబిలో ఉండగా మొఘల్ చక్రవర్తి జహంగీర్ దీనిని అలహాబాద్కు తరలించారు. థర్టీ సెవెన్ క్వశ్చన్, మౌర్యులకు అర్థశాస్త్రం ఎలాంటిదో గుప్తులకు కింద పేర్కొన్న ఏ గ్రంథం అలాంటిది? ఆప్షన్ సి. ఓకేనా, కామాంధకుడు రచించినటువంటి నీతిసారం అనేటువంటిది గుప్తుల ఓకేనా ఆర్థిక పరిపాలన విషయాలను గురించి వివరిస్తున్నటువంటి గ్రంథం. ఓకేనా, దీన్ని గుప్తుల యొక్క ఓకేనా గుప్తుల యొక్క అర్థశాస్త్రం అని అంటారు. ఓకేనా, కామాంధకుడు మొదటి చంద్రగుప్తుడి సమకాలికుడు. నీతిసారం రచించింది కామాంధకుడు ఇంతకుముందు చెప్పినట్టు. కౌముది మహోత్సవంను రచించింది ఎవరు? రచయిత వజ్జికుడు. మొదటి చంద్రగుప్తుడు రాజ్యానికి వచ్చిన తీరును, అతడు సాధించిన విజయాలను తెలుపుతుంది. ఓకేనా, దేవి చంద్రగుప్తం రచయిత ఎవరంటే విశాఖదత్తుడు. ముద్రా రాక్షసం రచయిత ఎవరంటే విశాఖదత్తుడే. చంద్రగుప్త మౌర్యుడు కౌటిల్యుని సాయంతో నందులను ఓడించి మౌర్య సామ్రాజ్యం స్థాపన గావించిన విధానంను వర్ణిస్తున్నటువంటి గ్రంథం ఏది? ముద్రా రాక్షసం. ఓకేనా, గుప్తుల కాలం నాటి రాజనీతి, మత పరిస్థితులను వివరించాడు. విష్ణువును వరాహ అవతారంలో పూజించినట్లు ముద్రా రాక్షసం ద్వారా విశాఖదత్తుడు తెలిపాడు.
ఇంకొక గ్రంథము మృచ్ఛకటికం. ఓకేనా? రచయిత ఎవరు? శూద్రకుడు. బీద బ్రాహ్మణుడైనటువంటి చారదత్తుడు, రూపవతి సంస్కారి అయినటువంటి వసంత సేనల ప్రేమగాథ. వసంత సేన ఎవరు? నర్తకి అన్నట్టు. ఓకేనా? మృచ్ఛకటికం అని అంటే ఏంది? చిన్న మట్టి కుండ లేదా మట్టి బండి అని అర్థము. నాటి సామాజిక ఆర్థిక పరిస్థితులను వివరిస్తుంది. ఇంకొక గ్రంథం ఏంది? సేతుబంధం. రచయిత ఎవరంటే రెండవ ప్రసర సేనుడు వాకాటకరాజు, భాష ప్రాకృతంలో రచించాడు. గుప్తుల వంశక్రమాన్ని వివరిస్తున్న పురాణం ఏది? ఆప్షన్ డి. ఓకేనా? పైవన్నీ కూడా విష్ణు పురాణము, మత్స్య పురాణము, వాయు పురాణము, ఇవన్నీ కూడా గుప్తుల వంశక్రమాన్ని వివరిస్తున్న పురాణాలు. శకుల దండయాత్ర, ధ్రువాదేవితో రెండో చంద్రగుప్తుడి వివాహం గురించి వివరిస్తున్న గ్రంథం ఏది? ఆప్షన్ ఏ. ఓకేనా? దేవి చంద్రగుప్తము. దేవి చంద్రగుప్తము. ఓకేనా? విశాఖదత్తుడు రచించాడు. ఒక చారిత్రక నాటకము, భాష సంస్కృతంలో. రెండవ చంద్రగుప్తుడు ధ్రువాదేవిని వివాహం చేసుకోవడం గురించి తెలుపుతుంది. ఓకేనా? దీనిలో రెండవ చంద్రగుప్తుడు రామగుప్తుని వధించుట గురి గురించి కూడా ఉంది. శకుల దండయాత్ర గురించి కూడా తెలిపిన గ్రంథం ఏంటంటే విశాఖదత్తుడు రచించినటువంటి దేవి చంద్రగుప్తము. ఫార్టీ ఎయిత్ క్వశ్చన్, గుప్తుల కాలానికి చెందిన ప్రముఖ రచయితలు వారి గ్రంథాలను జతపరచండి. గ్రూప్ ఏ ఉంది, ఇటు గ్రూప్ బి ఉంది. ఓకేనా? ఇటు పక్కకు గ్రంథాలు ఇచ్చాడు, ఇటు పక్కకు రచయిత ఇచ్చాడు. కౌముది మహోత్సవంను ఎవరు రచించారు? వజ్జికుడు రచించాడు. ఓకే. దేవి చంద్రగుప్తంను రచించింది ఎవరు? విశాఖదత్తుడు. నీతిసారంను రచించింది కామాంధకుడు, గుప్తుల అర్థశాస్త్రం అంటాము. కథా సరిసాగరము సోమదేవ సూరి రచించాడు. మృచ్ఛకటికము శూద్రకుడు రచించాడు. ఓకేనా? వన్కు ఏ, టూకు బి, త్రీకి సి. ఓకేనా? అటువంటి ఆప్షన్ ఉన్నది ఏంది? ఆప్షన్ ఏ. ఓకేనా? ఏ అనేటువంటి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఎక్కువ మంది చరిత్రకారుల ప్రకారం గుప్తులు ఏ వర్గానికి చెందినవారు? సి. ఓకేనా? వైశ్యులు. గుప్తులు వైశ్యులు. సముద్రగుప్తుడి గురించి కింది వాటిలో సరైంది ఏది? దక్షిణ భారత దండయాత్రలో పన్నెండు మంది రాజులను ఓడించాడు. ఏ స్టేట్మెంట్. రెండో ఆర్యవర్త దండయాత్రలో తొమ్మిది మంది రాజుల కూటమిని కౌశాంబి యుద్ధంలో ఓడించాడు. బి స్టేట్మెంట్. వీణ వాయిస్తున్నట్లు నాణేలు విడుదల చేశాడు. ఓకేనా? సరైన అంశాలు ఏవేనంటే సో ఓకేనా, డి పైవన్నీ కూడా సరైనవే. కింది వాటిలో సరైంది ఏది? ఏ స్టేట్మెంటు. గుప్తుల కాలంలో వైదిక మతం హిందూ మతంగా మారింది. విష్ణువును దశావతారాల్లో పూజించడం ప్రారంభమైంది. గుప్తుల కాలం నుంచే బుద్ధుడిని విష్ణువు దశావతారాల్లో ఒకరిగా భావించారు. సరైన స్టేట్మెంట్లు అన్నీ కూడా సరైనవే. ఆప్షన్ డి అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. షానామా గ్రంథం ప్రకారం అర్దాషీర్ అనే పారశీక రాజు గుప్త వంశానికి చెందిన ఏ పాలకుడితో స్నేహాన్ని కాంక్షించాడు?
B Chandragupta Vikramaditya, Chandragupta two. నవరత్నాల్లో అగ్రగణ్యుడైన కాళిదాసుకు సంబంధించి కింది వాటిలో సరైంది ఏది? కాళిదాసు రచించిన నాటకాలు మాలవికాగ్నిమిత్రము, అభిజ్ఞాన శాకుంతలము, విక్రమోర్వశీయం కరెక్టు. కాళిదాసు రచించిన కావ్యాలు రఘువంశము, మేఘదూతము, కుమార సంభవము. ఓకేనా, ఇది కూడా కరెక్టే. దీని కావ్యత్రయం అని అంటాము. కాళిదాసు రచించిన పద్య కావ్యం ఏంటంటే ఋతు సంహారము. ఓకేనా, ఇవన్నీ స్టేట్మెంట్లు కూడా కాళిదాసుకు సంబంధించి కరెక్టే కాబట్టి ఆప్షన్ డి అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఫార్టీ సిక్స్త్ క్వశ్చన్, ఆర్యభట్ట తెలియజేసిన ఖగోళ అంశాలకు సంబంధించి కింది వాటిలో సరైంది ఏది? గ్రహణాలు ఏర్పడే విధానాన్ని శాస్త్రీయంగా వివరించారు. భూభ్రమణం గురించి వివరించారు. స్థానం మారితే జీరో విలువ మారడం గురించి తెలిపాడు. ఓకేనా, ఆర్యభట్ట తెలియజేసిన ఖగోళ అంశాలు ఇవన్నీ కూడా సరైనవే. ఆప్షన్ డి అనేటువంటి కరెక్ట్. న్యూటన్ కంటే ముందే భూమ్యాకర్షణ శక్తి గురించి వివరించిన భారతదేశ ఖగోళ శాస్త్రజ్ఞుడు ఎవరు? ఆప్షన్ ఏ బ్రహ్మగుప్త. ఓకేనా, ఇండియన్ న్యూటన్ అని బ్రహ్మగుప్త అని అంటారని చెప్పేసి ఇంతకుముందే చెప్పడం జరిగింది. ఓకేనా, రాజస్థాన్లోని బిన్మల్కు ప్రాంతానికి చెందినవాడు. ప్రపంచంలోనే మొదటిసారిగా గురుత్వాకర్షణ సిద్ధాంతం చెప్పాడు. జీరో గురించి తెలియజేయడం జరిగింది. ఖగోళ శాస్త్రంలో ఆల్జిబ్రాను ఉపయోగించిన మొదటి వ్యక్తి. ఇతని రచనలు బ్రహ్మస్ఫుట సిద్ధాంతము, ఖండకాధిక్యత, బిరుదు గణక చక్ర చూడామణి. పరంపరగా కొనసాగుతున్న వైదిక సాహిత్యాన్ని ఏ పాలకుల కాలంలో రచించారు? ఆప్షన్ సి. ఓకేనా, వైదిక సాహిత్యం అప్పటి వరకు గురువుల నుంచి శిష్యులకు నోటి ద్వారా వల్లె వేయడం ద్వారానే వచ్చింది. దాన్ని గ్రాంధికంగా గ్రంథ రూపంలో రచించింది ఏ కాలంలో అంటే గుప్తుల కాలంలో. భారతదేశంలో మొట్టమొదటి శస్త్రచికిత్స వైద్యుడు ఎవరు? ఆప్షన్ ఏ సుశ్రుతుడు. ఓకేనా, సుశ్రుతుడు భారతదేశంలో మొట్టమొదటి శస్త్రచికిత్స వైద్యుడు. భారతదేశంలో మొట్టమొదటి శస్త్రచికిత్స పితామహుడు లేదా సుశ్రుత సంహిత గ్రంథ రచయిత ఆయుర్వేదానికి సంబంధించి ఎవరంటే సుశ్రుతుడు. ఓకేనా, సర్జరీ నిపుణుడు సుశ్రుతుడు. ఓకేనా, భారతదేశంలో మొట్టమొదటి శాస్త్రీయ వైద్యుడు ఎవరంటే ధన్వంతరి అని చెప్పాలి. అష్టాంగ సంగ్రహం అను వైద్య గ్రంథాన్ని రచయించింది ఎవరు? వాగ్భటుడు. గుప్తుల కాలం నాటి పశు వైద్యుడు, హస్తాయుర్వేదం అను పశు వైద్య గ్రంథ రచయిత ఎవరంటే పాలకావ్య అని చెప్పాలి. గుప్తుల కాలంలో వివిధ వ్యాధుల నివారణకు చికిత్సా విధానంను విశదీకరించిన వైద్య గ్రంథం ఏంటంటే నవనీతకము. ఓకేనా, ఇవన్నీ కూడా గుప్తుల కాలానికి చెందినటువంటి వైద్య శాస్త్రజ్ఞులు. గుప్తుల కాలం నాటి వైద్యశాస్త్ర గ్రంథాలు వాటి రచయితలను జతపరచండి.
సో ఇంతకుముందు వివరణ ఇచ్చిన దానికి సంబంధించి ఈ క్వశ్చన్ ఉంది చూడండి. ధన్వంతరి వైద్యశాస్త్రం చెందిన శాస్త్రవేత్త, పాలకశ్యపుడు హస్తాయుర్వేదంకు సంబంధించినటువంటి శాస్త్రవేత్త, సుశ్రుతుడు సుశ్రుత సంహిత రచించాడు, తొలి సర్జరీ నిపుణుడు, ఓకేనా, శస్త్రచికిత్స నిపుణుడు. వాగ్భటుడు అష్టాంగ సంగ్రహంను రచించాడు. ఓకేనా, వన్ టూ త్రీ ఫోర్కు సంబంధించి ఏబిసిడీలు అనేటువంటివి వరుసగా కరెక్ట్ ఆన్సర్లు అవుతాయి కాబట్టి ఆప్షన్ ఏలో ఉన్నటువంటి ఈ మ్యాచింగ్ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఆప్షన్ ఏ అనేటువంటిది కరెక్ట్ ఆన్సరు. ఏ పాలకుడి కాలం నుంచి గుప్త సామ్రాజ్యంపై హూణులనే విదేశీ తెగల దండయాత్ర ప్రారంభమైంది? ఆప్షన్ బి, ఓకేనా, కుమారగుప్తుడి కాలం నుంచి హూణుల దండయాత్ర ప్రారంభమైంది. కాకపోతే యువరాజుగా ఉన్నటువంటి స్కందగుప్తుడు హూణులతో యుద్ధం చేసి తొలిసారిగా గెలుస్తాడు. రెండో చంద్రగుప్తుడు లేదా చంద్రగుప్త విక్రమాదిత్య విజయాలను వివరించే ప్రముఖ శాసనం ఏది? ఆప్షన్ ఏ మెహరౌలి ఇనుప స్తంభ శాసనం. ఓకేనా, ఇంతకుముందు కూడా ఈ శాసనాల గురించి మనం చదువుకున్నాము, ఒకసారి చూద్దాం దీని గురించి. మెహరౌలి ఇనుప స్తంభ శాసనం ఢిల్లీలో ఉన్నటువంటిది, వేసినది రెండవ చంద్రగుప్తుడు. భాష సంస్కృత భాషలో బ్రాహ్మీ లిపిలో లిఖించడం జరిగింది. దీని ఎత్తు ఏడు మీటర్లు, బరువు ఆరు టన్నులు. ఈ స్తంభం విష్ణు గౌరవార్థం ఏర్పాటు చేయబడింది. ఈ శాసనం ప్రస్తుతం ఢిల్లీలోని కువ్వత్ ఉల్ ఇస్లాం కాంప్లెక్స్లో ఉంది. దీనిని ఉజ్జయిని నుండి ఢిల్లీకి తీసుకు తెచ్చింది ఎవరంటే ఫిరోజ్ షా తుగ్లకు. ఓకేనా, చంద్ర అనే రాజు ఉజ్జయిని నుంచి శకులను ఉజ్జయినిని జయించి శకులను అక్కడి నుంచి వెళ్ళగొట్టి విక్రమాదిత్య అనే బిరుదు పొంది విక్రమ శకంను ప్రారంభించినట్లు ఈ శాసనం ద్వారా మనకు తెలుస్తుంది. సో ఇంకొక శాసనం ఏంది? జూనాగఢ్ శాసనం ఆప్షన్లో ఉన్నటువంటిది, వేసింది స్కందగుప్తుడు. ఈ శాసనంలో ప్రాచీన సుదర్శన తటాకానికి మరమ్మతులు వేయించినట్లు స్కందగుప్తుడు తెలిపాడు. శకరుద్రదమనుడు తన జూనాగఢ్ శాసనంలో సుదర్శన తటకం గురించి కూడా తెలపడం జరిగింది. స్కందగుప్తుడు హూణులను ఓడించినట్లు ఈ శాసనంలో తెలిపాడు జూనాగఢ్ శాసనంలో. ఇంకొకటి బితారి శాసనం మధ్యప్రదేశ్, వేసింది స్కందగుప్తుడు. హూణుల దండయాత్ర గురించి తెలుపుతుంది. పుష్యమిత్ర తిరుగుబాటుని స్కందగుప్తుడు అణచివేసినట్లు ఇందులో ఉంది. పహాడ్పూర్ శాసనం అయితే వేసింది బుద్ధగుప్తుడు. రాజ్యంలో ఉన్న వ్యవసాయ భూములకు అధిపతి రాజు అని తెలుపుతున్నటువంటి శాసనం ఏంది? పహాడ్పూర్ శాసనం, వేసింది బుద్ధగుప్తుడు. పూనా రాగి ఫలక శాసనం మహారాష్ట్రలో ఉన్నటువంటిది, వేసింది ప్రభావతి గుప్తా. ఒకనే మొట్టమొదటి ప్రాచీన భారతీయ పాలకురాలు ప్రభావతి గుప్తనే అవుతుంది. గుప్తుల కాలంలో భూమి సర్వే ఎలా జరిగింది అనే విషయం ఈ శాసనంలో తెలిపింది. ఇంకొకటి ముఖ్యమైనది ఎరాన్ రాతి స్తంభ శాసనం, క్రీస్తు శకం ఐదు వందల పదిలో వేసినటువంటిది. వేసింది భానుగుప్తుడు. భానుగుప్తుని సేనాని గోపరాజు మరణిస్తే అతని భార్య కూడా మంటల్లో దూకి సతీ సహగమనం అయ్యిందని తెలిసింది తెలిపింది. సతీ సహగమనం గురించి తెలుపుతున్న శాసనం ఎరాన్ శాసనము. దీన్ని కనుగొన్నది అలెగ్జాండర్ కన్నింగామ్ పద్దెనిమిది వందల డెబ్బై నాలుగు డెబ్బై ఐదులో. యాభై మూడవ క్వశ్చన్, చరిత్రకారులు చరిత్రకారులు భారతదేశంలో ఎవరి పాలనా కాలాన్ని స్వర్ణయుగంగా కీర్తించారు?
ఆప్షన్ ఏ గుప్తుల కాలాన్ని చరిత్రకారులు భారతదేశంలో స్వర్ణయుగంగా కీర్తించడం జరిగింది. గుప్తుల కాలంలో భానుగుప్త వేయించిన ఏ శాసనం సతీ సహగమనం గురించి తెలుపుతుంది? సతీ సహగమనం గురించి మొదటి శాసనాధారంగా ఉంది. ఓకేనా? ఆప్షన్ ఏ ఎరాన్ శాసనం. మనం ఇంతకుముందే ఎరాన్ శాసనం గురించి మాట్లాడడం జరిగింది. కింది వాటిలో సరైంది ఏది? గుప్తులు రాజ్యాన్ని భుక్తి అనే రాష్ట్రాలుగా విభజించారు, కరెక్టే. భుక్తికి పాలకుడు ఉపారికుడు, ఇది కూడా కరెక్టే. గ్రామ పాలనలో పంచమండల సభ తోడ్పడేది, ఓకేనా, ఇది కూడా కరెక్టే. కాబట్టి so fifty sixth question option D పై అన్ని స్టేట్మెంట్లు కూడా కరెక్టే. గుప్తుల వాస్తు నిర్మాణ శైలిని ఏమంటారు? ఓకేనా, ఆప్షన్ ఏ నగర శైలి అని అంటారు గుప్తు వాస్తు గుప్తుల వాస్తు నిర్మాణ శైలి. ఒకసారి మనము different styles of temple architecture చూసుకుంటే నగర శైలి, అదేవిధంగా ద్రావిడ శైలి, వెసార శైలి అని ఈ విధంగా ఉంటుంది. నగర శైలిలో కన్స్ట్రక్షన్ లేదా వాస్తు శైలి ఓకేనా ఈ విధంగా ఉంటుంది. ద్రవిడ శైలి గురించి మాట్లాడితే మనకు టెంపుల్ కన్స్ట్రక్షన్ ఈ విధంగా ఉంటుంది. వెసార శైలి గురించి మాట్లాడినప్పుడు ఇటువంటి కన్స్ట్రక్షన్ ఉంటుంది. నగర లేదా శిఖర శైలి అని అంటాం మనం. ఉత్తర భారతదేశంలో గుప్తులు ప్రారంభించారు ఆలయ నిర్మాణ శైలులు. ఓకేనా, దక్కన్ని మనము వెసార శైలి అని అంటాము. ఓకేనా, దక్కన్ ప్రాంతము చాళుక్యులు ప్రారంభించడం జరిగింది. ఓకేనా, ద్రవిడ శైలి లేదా విమాన శైలి అనేటువంటిది దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ప్రముఖ ఆలయాల నిర్మాణం, దీన్ని పల్లవులు ప్రారంభించారు. ఫిఫ్టీ ఎయిత్ క్వశ్చన్, కింది వాటిలో గుప్తుల కాలం నాటి ప్రముఖ రేవు పట్టణం ఏది? సో సి ఓకేనా, తూర్పున తామ్రలిప్తి, పశ్చిమాన బ్రోచ్, ఇవి రెండు కూడా ప్రముఖ రేవు పట్టణాలు. ఓకేనా, తామ్రలిప్తి ఎక్కడ ఉంది? పశ్చిమ బెంగాల్లో ఉంది. బ్రోచ్ ఎక్కడ ఉంది? గుజరాత్లో ఉంది. ఓకేనా, ఈ బ్రోచ్ ద్వారా పశ్చిమ దేశాలకు రోమ్కు వాణిజ్యం జరిపేవారు. ఈ తామ్రలిప్తి ద్వారా ఓకేనా చైనాకు ఆగ్నేయ ఆసియా దేశాలకు వాణిజ్యం జరిపేవారు. ఓకేనా, ఒకసారి తామ్రలిప్తి గురించి చూసుకుంటే ప్రజెంటు పశ్చిమ బెంగాల్లోని ప్రస్తుత పూర్వ మెదినపూర్లోని తమ్లుక్ పట్టణమే తామ్రలిప్తిగా గుర్తించబడింది. ఓకేనా, దీనికి దగ్గరగా ఉన్నటువంటి రివర్ ఏంది? రూప్ నారాయణ్ రివర్, ఇది గుర్తుంచుకోవాలి. ఓకేనా, పాలి భాషల తామలితి అనేవారు దీన్ని, తామ్రలిప్తిని. నెక్స్ట్ ఇంకొకటి మనకు ఆప్షన్లో ఉన్నటువంటి బ్రోచ్ను చూస్తే ఓకేనా, Broach in the mouth of the river. ఓకేనా, నర్మదా నది ముఖద్వారం ఉన్నటువంటి ఓడరేవు ఏంది? బ్రోచ్ అనేటువంటిది. ఓకేనా, గుజరాత్లో ఉంది, గుర్తుంచుకోవాలి. గుప్తుల కాలంలో నిర్మించిన గుహాలయాలు ఏవి?
అజంతా, బాగ్, ఉదయగిరి ఇవన్నీ కూడా గుప్తుల కాలంలో నిర్మించినవే కాబట్టి ఆప్షన్ డి అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఒకసారి భారతదేశంలో నిర్మించిన గుహాలయాలకు సంబంధించి మనం చూసుకుంటే భారతదేశంలో ముఖ్య గుహాలయాలు అజంతా గుహలు ఔరంగాబాద్లో మహారాష్ట్రలో ఉన్నవి, ఎల్లోరా గుహలు కూడా ఔరంగాబాద్ డిస్టిక్లోని మహారాష్ట్రలోనే ఉన్నవి, బాగ్ గుహలు మధ్యప్రదేశ్లో, ఉదయగిరి గుహలు ఒరిస్సాలో, ఎలిఫెంటా గుహలు బొంబాయిలో, అదేవిధంగా బారాబార్ గుహలు బీహార్లో ఉన్నవి. ఇవన్నీ కూడా భారతదేశానికి సంబంధించి ముఖ్య గుహాలయాలు, వెరీ వెరీ ఇంపార్టెంట్. కింది వాటిలో గుప్తుల కాలంలో నిర్మించిన ప్రముఖ ఆల ఆలయం ఏది? దేవ్ఘర్లో నిర్మించినటువంటి దశావతార దేవాలయం, ఇది విష్ణువు పది అవతారాల గురించి ఉంది. భూమన శివాలయము, నాచన కుతార పార్వతి ఆలయము, ఇవన్నీ కూడా గుప్తుల కాలంలో నిర్మించినటువంటి ప్రముఖ ఆలయాలు. ఓకేనా? సో ఇవన్నీ కూడా కరెక్టే అనేటువంటిది ఆప్షన్ డి అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. దేవ్ఘర్లో ఉన్నటువంటి దశావతార ఆలయం అయితే ఒక భారతదేశంలోని పురాతన ఆలయాల్లో ఒకటి, మరియు ఇది విష్ణువుకు అంకితం చేయబడింది. దశావతార ఆలయం లేదా విష్ణు దేవాలయాన్ని గుప్త దేవాలయం అని కూడా పిలుస్తారు. గుప్తుల కాలంలో నిర్మించబడింది. ఈ ఆలయం విష్ణు యొక్క పది అవతారాలను వర్ణిస్తుంది. ఓకేనా? విష్ణువు పాముపై పడుకున్నట్లు చూపిస్తున్నటువంటి ఆలయం ఇది. ఉత్తర భారతదేశంలో శిఖరం ఉన్న మొదటి ఆలయం ఏందో ఏదంటే దశావతార ఆలయము. లాస్ట్ క్వశ్చన్ సిక్స్టీ వన్, గుప్తుల కాలంలో పంటలో ఎంత భాగం భూమి శిస్తుగా ఉండేది? ఆప్షన్ ఏ ఒకటి బై ఆరవ వంతు. ఓకేనా? గుప్తుల కాలంలో ఉన్నటువంటి భూమి శిస్తుకు సంబంధించి అయితే ఓకేనా పంట భూమి శిస్తు ఒకటి బై నాలుగో వంతు ఉండేది, ఇరవై ఐదు శాతం. ఇక్కడ మనకు పంట అడిగిండు. ఓకేనా? దాన్ని బాగా అనేవారం. రైతులు పంట దిగుబడులు ఒకటి బై ఆరో వంతు చెల్లించాలి. ఓకేనా? పంటలో ఎంత భాగం అన్నారు కాబట్టి ఒకటి బై ఆరో వంతు అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో దాన్ని మనం బాగా అనేటువంటి పన్ను అన్నాము. ఇంకా భోగా అంటే ఏంది? గ్రామ ప్రజలు రాజుకు నిర్ణీత కాలంలో పండ్లు వంట చెరుకు రూపంలో చెల్లించే పన్నును మనం భోగా అనేవాళ్ళం. హిరణ్య అంటే ఏంది? రాజుకు బంగారం రూపంలో చెల్లించే పన్ను. బలి అంటే ఏంది? ప్రజలు రాజుకు స్వచ్ఛందంగా సమర్పించే పన్ను. హాలి వకర అనేటువంటిది ఏంది? నాగలిపై విధించే పన్ను. శుల్క అంటే వ్యాపారులపై విధించే పన్ను. కర అంటే న్యాయబుద్ధి గల రాజుకు చెల్లించే ప్రత్యేక పన్ను. ఉడ్రాంగ అనేటువంటి నీటి పన్ను లేదా పోలీస్ పన్ను. ఇవన్నీ కూడా వివిధ రకాల పన్నులు గుప్తుల కాలంలో. సో భూమి శిస్తు ప్రభుత్వానికి ప్రధాన ఆదాయ మార్గాలు. ఓకేనా? భూమి శిస్తు ఎంత ఉంది? ఒకటి బై నాలుగో వంతు, ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్. బాగా అనేటువంటిది రైతు పంట దిగుబడులు ఒకటి బై ఆరు వంతు చెల్లించే పన్ను.